sangareddy మండలం pasalvadi sarpanch హరిప్రసాద్ మరియు తన అభిమానులు ఇవాళ తమ మొక్కును చెల్లించుకున్నారు. హరిప్రసాద్ తమ గ్రామంలోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం నుండి శ్రీ వైకుంఠపురం వరకు పాదయాత్రగా వచ్చి శ్రీవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా pasalvadi sarpanch హరిప్రసాద్ మాట్లాడుతూ, ముందుగా తనను నిండు మనసుతో ఆశీర్వదించి గెలిపించిన pasalvadi గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామ అభివృద్ధికై నిరంతరం శ్రమిస్తానని హామీ ఇచ్చారు. ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుని కృప ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా తమకు శ్రీవారి దర్శనభాగ్యం కల్పించిన శ్రీ వైకుంఠపురం ఆలయ నిర్వాహకులు హరిప్రసాద్ కృతజ్ఞతలు తెలిపారు. హరిప్రసాద్ వెంట pasalvadi గ్రామ ప్రజలు, అభిమానులు తదితరులు ఉన్నారు. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
వైకుంఠవాస నారాయణ వాకిట నిలబడి ఉన్నామయా. వైకుంఠవాస నారాయణ వైకుంఠ వాకిట నిలబడి ఉన్నామయా. నారాయణ నీ వాకిట నిలబడి ఉన్నామయా. నారాయణ నీ వాకిట నిలబడి ఉన్నామయా. ఇలవైకుంఠం తిరుమల తిరుమలవాస శ్రీనివాస. ఇలవైకుంఠం తిరుమల తిరుమలవాస శ్రీనివాస. కాపాడు దైవము నీవని స్వామి, కలియుగ దైవము నీవని స్వామి. వాకిట నిలబడి ఉన్నామయా, నీ వాకిట నిలబడి ఉన్నామయా.
pasalvadi ముందుగా pasalvadi గ్రామస్తులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. మరి గ్రామంలో ఇరవై ఏడు సంవత్సరాల యువకుడిని నమ్మి మరి గ్రామాన్ని మంచి చేయగలుగుతాడు, రేపు పొద్దున గ్రామ భవిష్యత్తును తీర్చిదిద్దగలుగుతాడు, గ్రామం కోసం పోరాడగలిగే శక్తి ఉన్నది, గ్రామం కోసం పనిచేయగలిగే అవకాశం ఉన్నది, ఆలోచన ఉన్నదన్న ఒక ఉద్దేశంతో గ్రామం అంతా కూడా నాకు సహకరించి నాకు ఓటేసి గెలిపించడం అనేది వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి దానికి కారణమైన ముఖ్యులు మన పుర్ర రాములన్న గారి గారికి కానీ, సురేంద్రన్న గారికి కానీ, పుర్ర గోపాలన్న గారికి కానీ, ఇట్లా కల్పవూరు రాజన్న లాంటి వారు, మన గొడుగు ఆంజనేయులు అన్న వారు లాంటి వారు చాలామంది పెద్దల ప్రోద్బలంతో మరి గ్రామంలో ఈ అరాచక పాలన ముగించాలని చెప్పి అందరు కలిసి తోడై నా కొరకు నా కొరకు గ్రామం కొరకు పనిచేసి pasalvadi గ్రామ పంచాయతీ ఎన్నికలను గెలిపించడంతో మరి ఈరోజు మా అన్నగారు గోపాలన్న గారు గ్రామంకు ఒక దృశ్యశక్తి లాంటి పట్టింది. మరి దాన్ని వదిలించాలి, గ్రామం అంతా కూడా బాగుపడాలన్న ఉద్దేశంతో మనం గెలిచిన తర్వాత హరిప్రసాద్ని గెలిపిస్తే మరి ఇక్కడ పాదయాత్ర చేసుకుంటూ వైకుంఠపురం వరకు వస్తామని చెప్పి అన్నగారు మొక్కుకోవడం జరిగింది. మరి ఆయన మొక్కున్నందుకు ఈరోజు యువకులం అంతా కూడా కలిసి దాదాపు ఒక యాభై నుంచి వంద మంది యువకులం అందరం కలిసి గ్రామం నుంచి నడుచుకుంటూ వచ్చి ఈరోజు పాదయాత్ర చేసుకుని వచ్చి మొక్కు తీర్చుకోవడం జరిగింది. మరి ఈ పాదయాత్రలో పాల్గొన్న మా యొక్క మిత్ర బృందానికి, మా పెద్దలకు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ గుడి యాజమాన్యానికి మాకు సహకరించినటువంటి వైకుంఠపురం గుడి యాజమాన్యానికి, చంద్రన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. మా pasalvadi గ్రామంలో పదకొండో తారీఖు ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలల్లా మా pasalvadi గ్రామస్తులకు అందరికీ ఓటేసి గెలిపించినందుకు, హరిప్రసాద్ గెలిపించినందుకు మరొకసారి గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. మా పసల్వాదిలో హరిప్రసాద్ గెలిస్తే మా pasalvadi హనుమాన్ టెంపుల్ కాడికి వెళ్ళి వైకుంఠపురం దాకా పాదయాత్ర చేస్తామంట అని మేము మొక్కినాము. ఆ మొక్కు ఈరోజు మాకు భగవంతుడు సహకరించిండు. ఈ మొక్కు చెల్లించినందుకు భగవంతుని కానీ ఇక్కడున్న దేవాయ దేవాలయాల కమిటీల మన కులగురు పూల చంద్రన్న గారికి చెప్పినాము, అన్న మేము ఇరవై నుంచి ముప్పై మంది మేము పాదయాత్ర వస్తాము, మాకు జర విఐపి దర్శనం కావాలంటే చేపించిండు. దేవాలయ కమిటీల అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను.